Hi hello welcome back to our channel. ఈవేళ అయితే నేను ఒక మంచి రెసిపీతో మీ ముందుకైతే వచ్చేసానండి. అదేంటో ఈ వీడియోలో అయితే మీకు చూపిస్తాను, చూసేయండి. ఇంట్లో అయితే కూరగాయలు ఏమీ లేనప్పుడు మన నోటికైతే ఏది సగించినప్పుడైతే ఈ రెసిపీ అయితే ప్రిపేర్ చేసుకోండి. చాలా ఇష్టంగా అయితే తింటారండి. పిల్లలు కూడా అడిగి మరీ చేయించుకొని అయితే తింటారండి. ఆనియన్స్ నచ్చని వాళ్ళు కూడా ఈ రెసిపీ చేశారంటే చాలా చాలా ఇష్టంగా తినేస్తారండి. ఆ రెసిపీ ఏంటో మీతో నేను ఇవాళ షేర్ చేసుకుంటాను. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూసేయండి. స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని ఇలా 4 స్పూన్స్ అయితే ఆయిల్ వేసుకున్నానండి. ఆయిల్ అయితే ఎక్కువ అయితే వేసుకోవాలండి ఈ కర్రీకి. సో ఆవాలు జీలకర్ర అయితే వేసేసుకున్నాను. నేను ముందుగా అయితే ఒక 5 ఆనియన్స్ అయితే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నానండి. ఆనియన్స్ అయితే ఇప్పుడు ఇందులోకి తీసేసుకొని బాగా ఫ్రై చేసుకుంటున్నాను. ఇవి కొంచెం ఒక 5 మినిట్స్ దాకా ఫ్రై అవనిచ్చి ఇందులో అయితే నేను జింజర్ గార్లిక్ పేస్ట్ అయితే 1 స్పూన్ అయితే వేసుకుంటున్నానండి. వేసుకొని బాగా మిక్స్ చేసుకుంటున్నాను. మిక్స్ చేసుకొని ఇందులోనే 1 స్పూన్ అయితే సాల్ట్ వేసుకుంటున్నానండి. చూసుకొని అయితే తర్వాత వేసుకుంటాను. ఇప్పుడైతే నేను ప్లేట్తో కవర్ చేసేస్తున్నాను. కవర్ చేసుకుని ఒక 5 మినిట్స్ తర్వాత అయితే ప్లేట్ తీసి చూసి ఇప్పుడైతే హాఫ్ స్పూన్ అయితే టర్మరిక్ పౌడర్ వేసుకున్నానండి. వేసుకొని బాగా మిక్స్ చేసుకుంటున్నాను. ఒక 15 మినిట్స్ దాకా అయితే బాగా ఫ్రై అవ్వనివ్వాలండి. చూసారుగా, ఇలా అయితే ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఫ్రై చేసుకుంటే మనకి కర్రీ అనేది బాగా టేస్టీగా వస్తుందండి. ఇలా బాగా ఫ్రై అయిపోయాక నేను ముందుగానైతే ఒక 6 అయితే టమాటోస్ చిన్న చిన్నగా కట్ చేసి పెట్టుకున్నానండి. వాటిని అయితే ఇప్పుడు ఈ ఆనియన్స్లోకి అయితే వేసేసుకున్నాను. వేసుకొని మొత్తం మిక్స్ చేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఒక 10 మినిట్స్ అయితే ఫ్రై చేసుకుంటే సరిపోతుందండి, బాగా ఫ్రై అయిపోతాయి. ఇలా బాగా ఫ్రై అయ్యాక 1 స్పూన్ అయితే సాల్ట్ వేసాను కదండి. ఇప్పుడైతే ఇంకొక 1 స్పూన్ సాల్ట్ వేసుకున్నాను, సరిపోతుందండి. 2 స్పూన్స్ అయితే రెడ్ చిల్లీ పౌడర్ వేసుకున్నాను. మీకైతే చిల్లీ పౌడర్ ఎక్కువగా తినే వాళ్ళైతే ఇంకొంచెం యాడ్ చేసుకోండి. మొత్తం ఒకసారి అయితే ఇలా మిక్స్ చేసుకుంటున్నాను. నేను 1 స్పూన్ అయితే ధనియా పౌడర్ అండ్ 1 స్పూన్ గరం మసాలా అయితే వేసుకుంటున్నానండి. వేసుకొని బాగా మిక్స్ చేసుకొని చికెన్ మసాలా కూడా వేసుకుంటున్నానండి నేను. మీకు నచ్చితే వేసుకోండి, లేదంటే స్కిప్ చేసుకోండి. ఈ మసాలాస్ అన్నీ వేసుకోవడం వల్ల మనకి కర్రీ అనేది చాలా టేస్టీగా వస్తుందండి. అంతేనండి, రెడీ అయిపోయింది. చాలా ఈజీ అండ్ సింపుల్గా ప్రిపేర్ చేసేసాను కదండి ఈ కర్రీ అయితే. మీ ఇంట్లో అసలుకి ఏమీ వెజిటేబుల్స్ లేనప్పుడైతే ఇలా చేసుకోండి, మళ్ళీ మళ్ళీ చేసుకుంటారు ఈ కర్రీని. ఈ కర్రీలో అయితే నేను కొంచెం వాటర్ కూడా యాడ్ చేయలేదండి, జస్ట్ ఆయిల్తోనే ప్రిపేర్ చేసేసాను. చాలా టేస్టీగా ఉంటుందండి. ఇదేనండి ఇవాల్టి వీడియో. వీడియో మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. నచ్చితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye అండి.